చేయండి, కాస్త చూసుకున్నక్కర్లేదా?
అదే ప్రశ్న నేను అడిగితే
అంటే
అంటే ఏముంది మేడం, మీరు చూసుకోవచ్చుగా అని నా ప్రశ్న.
హలో, మీరు ప్రశ్న అడగగానే సమాధానం చెప్పడానికి నేనేం మీ స్టూడెంట్ని కాదు. అయినా ఏదో ఫోన్ చూసుకుంటూ పరధ్యానంగా ఉండిపోయాని అనుకోండి, కాస్త మీరైనా చూసుకో ఉండాలి కదా.
ఆడపిల్లల పరధ్యానంలో ఉండిపోతే పొరపాటులు జరిగిపోతాయి. ఎలాగైతేనే మీతో పరిచయం పెంచుకోవాలని ఇలా చేశాను.
అబ్బో, తెలివైన వాడివే.
మీ కాంప్లిమెంట్కు thanks. By the by, నా పేరు శ్రీధర్.
అబ్బా, వచ్చి రాగానే పరిచయాలు మొదలు పెట్టేశారు. ఈ గీతతో గేమ్స్ అంత ఈజీ కాదు.
చూడు గీత గారు, ఇప్పుడు వరకు నేను ఏ గేములోనూ ఓడిపోలేదు. ఓడిపోయే గేమును కూడా ఒడ్డుకి చేర్చగల కెపాసిటీ ఉండవాడు. ఈ శ్రీధర్తో ఆట అంత మంచిది కాదు.
ఆడదాని ముందు అహంకారంగా మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోక తప్పదు.
మీరు సూపర్ గీత గారు. మీలాగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవారంటే నాకు మహా ఇష్టం. మనము ఒకరి చేతిలో ఒకరు ఓడి గెలిస్తేనే ప్రేమ అనే పునాది బాగా బలంగా ఉంటుంది.
అబ్బా, కాస్త అల్ట్రానిక్ సిమెంట్ కలపండి, బాగా గట్టిగా ఉన్న బలంగా కూడా ఉంటుంది.
మీరు జోకులు భలే వేస్తారే.
ఏంటి
మీలాగా జోకులు వేసేవాళ్ళంటే నాకు మహా ఇష్టం.
పొగడతా లాపుతావా? అంటే ఏంటి, పొగిడితే పడిపోతాను అనుకుంటున్నావా?
పదే పదే పగుడితే పడన పడుసెవరుంటారు. అయినా అది మీ ఆడవాళ్ళు వీక్నెస్.
మా వీక్నెస్ తెలుసుకున్నందుకు చాలా సంతోషించానులే, కానీ ముందు మీరు వీక్ అవ్వకుండా చూసుకోండి.
నిజమే గీత గారు, మా అబ్బాయిలు మీ అమ్మాయిలను పడేయాలనే ప్రయత్నంలో ఎప్పటికప్పుడు మీ ముందు ఈకైపోతూనే ఉంటారు. మీ శక్తి ముందు మేమెంత, ఎంత కొమ్మలు తిరిగిన మనగాడైనా సరే మీ వారకంటి సూపులతో కొంగును ముడి వేసుకుంటారు. సరే గీత గారు, అసలు పాయింట్కి వస్తున్నా. మిమ్మల్ని చూసిన మొదటి క్షణమే నా మనసు మీరు దోసేశారు.
ఒక అమ్మాయి పార్కులో ఒంటరిగా ఉంది అంటే మీకు ఇంకా అర్థం కాలేదా మిస్టర్ శ్రీధర్?
అంటే
ఇప్పటికీ అర్థం కాలేదా? నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, అతని కోసమే ఈ ఎదురు చూపులు.
ఆ అదృష్టవంతుని పేరు తెలుసుకోవచ్చా?
అది నీకు అనవసరం అనుకుంటా.
నీకు అనవసరం కావచ్చు, నాకే అవసరం. ఎందుకంటే ఆ అదృష్టవంతుని నేనే కావాలని చిన్న ఆశ.
ఆశ కూడా ఒక హద్దు ఉంటుందండి. అయినా మొదటిసారి చూడగానే ప్రేమించాను అంటున్నారు. ఇక చెప్పింది చాలే, కానీ ఇక నుంచి తమరు దయ చేయండి.
ఇక్కడే ఉండిపోతానికి ఇది మా అత్తారిల్లు కాదు, నువ్వు నా మేనత్త కూతురు పుష్పలతవు కూడా కాదు. మీ అమ్మాయిలు చాలా తెలివైన వాళ్ళు. మీరు అనుకోవాలే కానీ ఎవరినైనా ప్రేమించవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు. మీకు సంబంధాలు చూస్తే ఇట్టే చెట్టు అయిపోతాయి. కానీ అది మా అబ్బాయిలకి సాధ్యం కాదే. నాకు ఎంత ఆస్తి ఉన్నా ఒక్క అమ్మాయి కూడా దొరకటం లేదు.
ఓహో, మీరు ఇండైరెక్ట్గానే నేను డబ్బున్న వాణ్ణి అని నాకు వల విసురుతున్నారా?
డబ్బుకు లోకమే దాసోకం. ఇక నువ్వు నేను ఎంత గీత.
నువ్వు ధనమదానందకారంతో గీత గారి దగ్గర నుంచి గీత వరకు వచ్చేసావా?
బాగా ఆలోచించుకో గీత. కొంతకాలం నాతో ఎంజాయ్ చెయ్యి, నీకు నచ్చిన కోరికలన్నీ తీర్చేసుకో. ఆ తర్వాత నువ్వు కోరుకున్న వాడిని కట్టుకో. దశా ఇప్పుడు అదేగా ఈ సమాజంలో ట్రెండ్.
నన్ను చూసిన మొదటి క్షణంలోనే ప్రేమించాను అని చెప్తే అది నిజం అనుకొని నమ్మాను. కానీ ఇప్పుడే అర్థమైంది నీది అందరిలాంటి పోకిరి ప్రేమేనని.
ఈ రోజుల్లో మీ అమ్మాయిలంతా ఈ పోకిరీల్నే ప్రేమిస్తున్నారు. ఆ తర్వాత వాడితో అచ్చట ముచ్చట తీర్చుకొని అవసరం తీరాక వాడిని వదిలేసి మళ్ళీ ఏరే అబ్బాయిని చూసుకుంటున్నారు.
శ్రీధర్,
ఎందుకు అలా గొంతు చించుకుంటున్నా? నేను అన్న దాంట్లో ఏమైనా తప్పుందా? నేడే సమాజంలో జరుగుతుంది, నేను చెబుతున్నాను. ముందు ప్రేమిస్తారు, ఆ తర్వాత మా ఇంటిలో వాళ్ళు ఒప్పుకోవటం లేదని ప్రేమించిన వాడిని వదిలేసిన అమ్మాయిలు ఈ సమాజంలో ఎంతమంది లేరే.
అది సరే గాని నువ్వు గీసిన గీటిని కొంచెం మలుపు తిప్పు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నాతో ఆనందాన్ని పంచుకో. నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను. నేను కన్నేసిన ఆడదానితో ఒక్కసారైనా, ఒకే ఒక్కసారైనా నా కోరిక తీర్చుకోవటం అది నా అలవాటే. ప్లీజ్ ప్లీజ్ గీత, నా కోరిక తీర్చు.
ఏయ్ నోరుమోయ్, అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను?
చూడగానే అనుభవించాలనే బాపు బొమ్మల. అబ్బబ్బబ్బబ్బా, ఏమున్నావే! ఆ బాడీలో ఒక్కొక్క ఒక్కొక్క పార్ట్ చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది. అసలు నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మ ఇప్పుడు నిన్ను చూస్తే ఆ బ్రహ్మకే రమ్మ తెగులు పుడుతుంది. ఆ బ్రహ్మ ముందు నేనంత రావే.
ఏయ్ ఏంటిది? మర్యాదగా నా చెయ్యి వదులు, వదులు, వదులు ప్లీజ్.
Don't mess. Cool పాప, కూల్. నువ్వు ఆడదానివి కనుక నేను మగాడిని కాబట్టి పట్టుకున్నాను.
మర్యాదగా చెయ్యొదులు.
వదిలే అసాధ్యుడని అయితే పట్టుకునేవాడనే కాదు.
అంత మొనగాడివి అయితే కొడితే భూస్థాపితం అయిపోతావు, జాగ్రత్త.
నా వలలో పడిన జింకలా నా చేతికి చిక్కిన లేడు పిల్లవే.
ప్లీజ్.
నా చేతి నుండి నువ్వు తప్పించుకోలేవు. రా.
ఈడియట్, ఇంకొకసారి నా మీద చెయ్యాలని ట్రై చేసావో నీ 32 పళ్ళు రాలగొడతాను, జాగ్రత్త.
నీ శ్వాసతో నాకు నొప్పే తెలియటం లేదు పాప. పాపం నీ చెయ్య నొప్పి పడుతుందా? ఏదేదేదేది పాపం ఆ చెయ్యి సుడి ఎలా కందిపోయిందో. ఆ చేతికి ముద్దని మందు రాస్తాను, నొప్పి మాయమైపోయింది.
హద్దులు మీరు ప్రవర్తిస్తున్నావు శ్రీధర్.
నేను గనక ఇప్పుడు నలుగురు అరిచి కేకలు పెట్టానంటే నీకు జైలే గతవుతుంది, జాగ్రత్త.
ఏయ్! నీలాంటి పగరుండ ఆడదాన్ని ఇప్పటికిప్పుడే ఇక్కడే అనుభవించేవాడు. కానీ ఈ ఊరికి ఒక ప్రత్యేకత ఉన్నది. అందుకే నువ్వు నా చేతిలో బతికిపోయావు. తప్పు చేసిన వాడు ఎంతట మగాడైనా ఎంతట బలగా ఉండేవాడైనా సరే ఆ గుడి దిమ్మలకి ఎరగ తీసి కట్టేస్తారు. అందుకేనే 2 అడుగులు వెనక్కి వేశాను. ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు నువ్వు నా చేతికి చిక్కుతావు. అప్పుడు నీ సంగతి చూస్తానే. కానీ నువ్వు అప్పుడు ఇలా ఉండవు. నీ రూపాన్ని చూస్తే జనము తల్లడల్లిపోతారు.
ఛీ! ఇప్పటి వరకు నీలాంటి దుర్మార్గుడితో మాట్లాడాను చూడు, తప్పు నాది. వస్తా, ఇంకొకసారి దొరికినప్పుడు నీ అంతు చూస్తా.
వెళ్ళవే, వెళ్ళు. నిన్ను నా వలలోకి ఎలా రాబెట్టుకోవాలో నాకు బాగా తెలుసు. వస్తా, నువ్వే నా రూట్కి తప్పకుండా వస్తా.
రిషి, ఏంట్రా ఫోన్ ఫోన్ అలా చేస్తున్నావు? ఒరే ఈడేంట్రా వాటర్లో రాకలిపోయి తాగేస్తున్నాడు.
శ్రీధర్, నువ్వు ముందు వాటర్ ఎక్కువ కనపడ్డావుగా, అసలేం జరిగిందిరా?
అవమానం, ఈ శ్రీధర్కి అవమానం జరిగింది.
అవమానమా? నిన్న అవమానించిన వారు ఎవర్రా?
ఒక ఆడది నా ముఖం మీద సిటికి వేసి నాకే ఛాలెంజ్ విసిరింది.
ఎవర్రా? ఎవర్రా అమ్మాయి? చెప్పరా, దాన్ని అంత చూస్తాను.
రిషి, తొందరపడకరా, ఆడపిల్లని చాలా తెలివిగా డీల్ చేయాలి.
మీరేం చేస్తారో నాకు తెలియదు. మన ముగ్గురం కలిసి దాని జీవితాన్ని నాశనం చేయాలి. రే రిషి, దాని ఫోన్ నెంబర్ నీకు వాట్సాప్లో పంపుతాను, ఒక్కసారి చూసుకోరా.
ఓకేరా.
రిషి, నువ్వు అమ్మాయిని పడగొట్టడంలో మంచి నైపుణ్యం ఉన్నవాడిగా. ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్లు నటించి నమ్మించి దాన్ని మన దారికి తీసుకురావాలరా.
పొగరెత్తిన పడుచుని పడగొట్టడం నాకు వెన్నతో పెట్టిన విద్యరా.
పడగొడతావో లేక పట్టికే వస్తారో నాకు తెలియదు. దాని జీవితం కుక్కల చించిన ఇస్తరి కావాలి. దాని చీర నలిగినా నా శీలం నలగలేదని ఈ సమాజానికి సాటు చెప్పుకుని బతకాలది. రే రిషి, నువ్వు వెళ్ళి అదే పనిలో ఉండరా.
ఓకేరా.
శ్రీధర్, మన రిషి ఆ అమ్మాయిని నీకు అప్పగిస్తాడు. ఆ తర్వాత నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం. అన్నట్లు నా క్లినిక్ లో పని ఉందిరా, నేను మళ్ళీ వస్తాను.
ఓకేరా.